Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు అయితే మా మమ్మీ శారీస్ కొనింది కదా, అవి ఎలా ఉన్నాయో చూద్దాం రండి.
చూడండి, ఇవి కానీ పట్టు శారీస్ ఎలా ఉన్నాయి చూద్దాం. ఇది థిక్ గ్రీన్ అండి. ఈ గ్రీన్ అంటే నాకు చాలా చాలా ఇష్టము. గ్రీన్ కలర్ అంటే శారీ ఇది మొత్తం ఇలా ఉంటుంది. కలరు సరస్వతి కలర్ అయితే బార్డర్ వచ్చింది, చిన్న బుటాలు. శారీ అంతా ఇలాగే ఉంది. ఎలా ఉంది కామెంట్ చేయండి చూసి. చూడండి ఎలా ఉంది, అంచు బాగుంది కదా. ఇదేంటబ్బా, జాకెటా కొంగ?
కొంగు.
ఇది కొంగ, ఇదైతే కొంగ అండి. ఫస్ట్ చూపించానే. దీంట్లోకి జాకెట్ ఇదేనండి.
అది
ఆపోజిట్ అయితే రాలేదు, ఇదే వచ్చింది. ఇంకొక శారీస్ చూద్దాం. ఇది మెత్తని శారీస్, జాకెట్ అయితే.
డాడీ ఫోన్
చూడండి కొంగు శారీ అయితే ఇదైతే కొంగు అయితే. అవును, దీని కుచ్చులు వచ్చినాయి, నేను చూసుకోలేదు ఇంతవరకు అసలుకి కుచ్చులు వచ్చింది. ఇది మా చెల్లెలు అడిగింది కానీ నేను చూడలేదు ఇంతవరకు శారీస్. ఇది ఎలా ఉంది శారీ? ఇది మెత్తగా ఉంటుంది, కట్టుకుంటే సూపర్గా ఉంటుంది. ఇది కనకాంబరాల కలరు. నాకు ఈ కలర్ లేదని కలర్ కోటి కలర్ కోటి తీసుకున్నానండి. ఎలా ఉంది చీర అంతా ఇలాగే ఉంది, జిగ జిగ మెరుస్తుంటుంది. నైట్ కట్టుకున్నా కానీ బాగుందా? ఎలా ఉంది? బాగుంది కదా. దీంట్లో బ్లౌజు కుట్టేసిన అప్పుడే నేను. ఇలా బాగుందా? సూపర్ సూపర్ అంట మా పాపకి. ఇంకో శారీ అయితే చూద్దాం. ఇదైతే మెంతి కలర్, చూడండి మెంతి కలర్. ఇప్పుదాం అన్నీ మీకోసమే. ఇప్పుడు అన్నీ ఇప్పుతున్నాను నేను, ఇంతవరకు ఇప్పి కానీ చూడలేదు ఎలా ఉందనేది. మా పాప ఇప్పమంటే ఇవి మన వాళ్ళకి చూపించినప్పుడు ఇప్పుదాంలే అని చెప్పినాను. ఈ పేపర్ వెళ్ళిపోతే మళ్ళీ నాకు మడతేసేది కానీ కాదు, కానీ ఇప్పుదామండి మీకోసం. ఎలా ఉందో మీరు చూసి ఆ శారీస్ ఎలా ఉన్నాయో చెప్పాలి.
చూడండి, ఇదైతే బ్లౌజు ఆపోజిట్ వచ్చింది, చాలా సూపర్గా వచ్చింది. ఇదైతే కొంగు, చీర అంతా ఇలా బుటాలతో ఉందండి చీర అంతా. పెద్ద అంచు, పెద్ద అంచు వచ్చింది. చాలా బాగుంది చీర. చూడండి ఎలా ఉందో, అంతా ఇలాగే ఉంది. బాగుందా? సూపర్ అంట మా పప్పుకి. ఇదండి కట్టు, ఇక్కడ ఇది కట్టు చెరుకు వీటి వరకు వచ్చింది. కొంచెమే అండి, వర్క్ రాకోకుండా ఉండేది కొంచెమే, కానీ చాలా బాగుంది కదా. కొంచెం ఇచ్చారు చూడు, అంతా వర్క్ ఇచ్చేసారు. ఎలా ఉన్నాయి మా శారీస్ అన్నీ కామెంట్ చేయండి. మా శారీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా వీడియోలు చూసి ప్రతి ఒక్కరు లైక్ చేయకోకుండా షేర్ చేయకోకుండా పోవద్దండి. Bye bye.